అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు జిల్లా రంగభూమి కళాకారుల సంఘం ఒంగోలు వారి ఆధ్వర్యంలో గత 90 నిమిషాలు వారు రంగుల ఆర్ట్స్ అసోసియేషన్ తరఫున ఎన్నో అవేర్నెస్ క్యాంపులు ఎందరికో విద్యార్థులకు, చిన్నపిల్లలకు బొమ్మలు వేయటం దగ్గర నుంచి పేరు రంగుల సంధ్య, ఇంటి పేరే రంగుల. లలిత కళల పాఠశాల నడుపుతున్న కళారాధకురాలు. All India art exhibition, road show, wall art క్యాంపులు నిర్వహించినటువంటి కళాకారిణి. దేశవ్యాప్తంగా అనేక లలిత కళాకార కార్యశాలలను ఏర్పాటు చేసిన ప్రతిభాశాలి. ఏటా పిల్లలకు వేసవి శిక్షణా శిబిరాలను నడుపుతున్న కళా తపస్వి. అనేక రాష్ట్ర స్థాయి లలిత కళల ప్రదర్శనలో పాల్గొన్న అనుభవశాలి. Pride Andhra women artist, pride India Shiromani Puraskar వంటి ప్రతిష్టాత్మకమైన
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి సార్.
తూటాలుగా ఎన్నెన్నో న్యూస్లు చదివి ప్రజలను ఉత్తేజపరిచినటువంటి ఒక గొప్ప న్యూస్ రీడర్ వారు. వారికి జిల్లా రంగభూమి కళాకారుల సంఘం తరఫున చిరు ఆత్మీయ పురస్కారాన్ని అందిస్తున్నాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం 2025. ఆ గళం విప్పితే గంగా ప్రవాహమే, ఆ స్వరం పెంచితే శంఖానాదమే. అది వార్తలైనా ప్రకటనలైనా కృష్ణవేణి తరంగంలా సాగిపోవలసిందే. ఆ గళంలో ఎన్ని వార్తలు పురుడు పోసుకున్నాయో, ఎన్ని జీవితాల గాథలు ప్రేక్షకులకు వినిపించాయో, ఆ స్వర నినాదం చేసినటువంటి సమస్యలు అధికారులకు పొలికేకై వినిపించి సమస్యల పరిష్కారమై ఎందరి జీవితంలో ఉంది. ఇప్పటికీ ఆ గళం నవ్యంగా భవ్యంగా ప్రవహిస్తూనే ఉంది. స్త్రీ శక్తిని స్వరంలో నింపుకున్న Shri Satya news senior news reader Shrimati Akkarapaka Padmavathi గారికి జిల్లా రంగభూమి కళాకారుల సంఘం వారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సభక్తికంగా అందిస్తున్నటువంటి ఆత్మీయ పురస్కారం. అలాగే తరువాత సర్వేపల్లి ఇంద్రజ్యోతి, సర్వేపల్లి ఇంద్రజ్యోతి విమానాలకు చేర్చే రాజయోగంలో శరీరంలోని స్వాస్థ బిందువులపై ఒత్తిడి పెట్టడం ద్వారా వ్యాధులను నయం చేసే వైద్య విధానం ఆక్యుప్రెషర్.
మేడం అలా చూడన్నా
కాళ్లలో చేతుల్లో ఉన్న శక్తి కేంద్రాలపై గింజలు, సూదులు, అయస్కాంత. ఇంద్రజ్యోతి గారికి జిల్లా రంగభూమి కళాకారుల సంఘం తరఫున సభక్తికంగా అందిస్తున్నటువంటి ఆత్మీయ పురస్కారం.
సార్ చూడండి సార్, దగ్గర సార్ ఒకసారి సార్.
తను నేషనల్ అవార్డు, జాతీయ సేవాభూషణ అవార్డు అందుకుంది. అలానే సమాజంలో ఉన్న అనేక రుగ్మతలపై అక్షర శరసంధానం చేసేందుకు సూర్య దినపత్రికలో సాయంత్రం ఉదయించిన సూర్యుడిలా న్యూస్ ఆపరేటర్గా బాధ్యతలు చేపట్టింది. ఇటు ఉపాధ్యాయురాలిగా అక్షరాలు బోధిస్తూ, అటు పాత్రికేయ రంగంలో అక్షరాలు లిఖిస్తూ ఉపాధ్యాయురాలిగా ప్రతిభ కనబరుస్తూ ప్రస్తుతం ప్రిన్సిపాల్గా పదోన్నతి పొంది రాణిస్తున్న నేటి దినపత్రిక సూర్యాలో న్యూస్ సబ్ ఎడిటర్గా కుమారి సిహెచ్ మాధురి లీనా కుమారి గారికి జిల్లా రంగభూమి కళాకారుల సంఘం వారి తరఫున సభక్తికంగా అందిస్తున్న ఆత్మీయ పురస్కారం. అక్క వచ్చిందిగా, తేడా నాకు వచ్చింది.
మేడం ఒకసారి చూడండి మేడం.
ఇందాక సన్మాన గ్రహీతలు ఒక్కసారి పైకి వస్తే మేడం ఇంద్రజ్యోతి గారు.
మేడం మేడం ఒకసారి చూడండి మేడం. మేడం.
దగాపడ్డ చెల్లెళ్లకు జీవితం పట్ల భరోసా కల్పిస్తున్న ఆశాకిరణం. తెలుగువారు రెండుగా విడిపోయిన కాలంలో బరువెక్కిన హృదయాలకు నవ్యాంధ్ర రచయిత్రుల సంఘం నెలకొల్పి సాంత్వననిచ్చినటువంటి ఒయాసిస్.
పాలపర్తి జ్యోతిష్మతి గారు రాసిచ్చారు. ఇవన్నీ కూడా ఒక రెండు మాత్రం మన పొన్నూరు శ్రీనివాసరావు పద్మావతి గారికి, అలాగే లీనా కుమార్ గారికి రాసిచ్చారు.
మేడం మేడం
అలాగే మన సన్మాన గ్రహీతలు అందరూ ఒక్కసారి ముందుకు వస్తే ఒక ఫోటో తీసుకుని అందరూ వచ్చేసినట్టే.
కొంచెం వెనక, కొంచెం బ్యాక్ వెళ్ళండి.
ధన్యవాదాలు మేడం, మీ యొక్క విలువైన సమయాన్ని కొంచెం ఎక్కువ.
మేడం ఒకసారి మేడం, ఇట్టాను ఇట్టాను సార్. Madam madam
దేవాలయం, నటనాలయం, కళారంగం ఈ ఎన్టీఆర్ కళాక్షేత్రం. అందరి మనసుల్లో అందరి కళాకారులకి ఇది దేవాలయం. అయితే ఈ దేవాలయంతో పాటు రెండవసారి ఎమ్మెల్యేగా మళ్ళీ కావాలని కోరుకొని వచ్చి తెచ్చుకున్న మా అందరికీ గుండెల్లో ఆయన గుడిని కట్టుకున్నాం. అయితే మేము నివసించేందుకు, కళాకారులు ఉండేందుకు కళాకారుల కాలనీ కావాలని చెప్పి మేము ఆయన అడగటం జరిగింది. ఆయన మాకు 2 సార్లు 2 పెద్ద వేదికల మీద మాట ఇవ్వటం జరిగింది. ఆ వినతి పత్రాన్ని ఒకసారి వేదిక మీదకి మేమందరం ఇస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి కళాకారుల కాలనీకి అప్లై చేసినటువంటి వాళ్ళందరూ కూడా వేదిక మీదకి ఒక్క నిమిషం లోపే రావాల్సిందిగా మరొకసారి విన్నపం చేసుకుంటూ వినతి పత్రాన్ని సుబ్బయ్య చదివి వినిపించాల్సింది కోరుతున్నాం. ఎవరి పేర్లు?
మన అంగలకుర్తి ప్రసాద్ గారు వారు మేడం గారికి అందజేస్తారు.
సార్ చూడండి సార్, సార్ అన్న చూడన్నా. Madam madam okay.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన రంగభూమి కళాకారులందరికీ కూడా నమస్కారాలండి. ఇప్పుడు కూడా చెప్పారంటే కళాకారులు జీవితం ఎలా ఉందో ఇప్పుడు అర్థమవుతుంది బయట అంతాను. అంటే ఇదివరకు ఒక టైంలో అంటే చాలా బాగుండేదంట, నాటకాలు కానీ పాటలు కానీ ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే కనుక ఊళ్ళో పల్లెటూరులో కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేయడానికి అందరూ కూడా ఎంకరేజ్ చేసేవారు. అలాగా ఇప్పుడున్న పరిస్థితులు అంతా ఎలా ఉన్నాయో కూడా అర్థమవుతుంది మాకు. జనార్దన్ గారు ఎప్పుడూ కూడా కళాకారులకు అండగా నిలబడతారు. ఇప్పుడు చెప్పారు ప్రసాద్ గారు, వాళ్ళందరూ వినతి పత్రం ఇచ్చారు. 100% జనార్దన్ గారికి చెప్పి తప్పకుండా రేపు ఇళ్ల పట్టాలు ఇస్తున్నప్పుడు మీ ఇచ్చిన లిస్టులో వాళ్ళందరికీ కూడా జనార్దన్ గారు ఇళ్ల పట్టాలు ఇచ్చేలాగా చూస్తారు. అదైతే జనార్దన్ గారు హామీ ఇచ్చారంటే తప్పకుండా నిలబెట్టుకుంటారు. ఇక్కడ మీకు స్టేజ్ మీద మాట ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. డెఫినెట్గా రేపు ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు అందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇస్తారని చెప్పి చెప్తూ ఉన్నాను నేను. అలాగే మీ అందరికీ ఏదైనా సమస్య ఉన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే ఈ ప్రసాద్ గారి ద్వారా కానీ దుర్గా ద్వారా కానీ ఎవరైనా వచ్చి జనార్దన్ గారిని మీట్ అవ్వచ్చు. ఏదైనా ఉన్నా సరే ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక మాట్లాడవచ్చు. ఏదైనా సరే రెండు వీళ్ళ ద్వారానే వండి, లేదా మీరు డైరెక్ట్గానే వచ్చి జనార్దన్ గారిని మీట్ అయ్యి మీ సమస్య ఏంటో చెప్పండి ఒకసారి. తప్పకుండా అన్ని సాల్వ్ చేస్తారు. ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీ అందరికీ ఎప్పుడు అండగా ఉంటారని చెప్పి చెప్తూ ఉన్నాను. Thank you అండి.
పద్మావతి గారికి వీళ్ళు న్యూస్ రీడర్లు ముగ్గురు ఒక చోట చేరారు. త్రయం మన పొన్నూరు సీనన్న, శరత్ అన్న, పద్మావతి గారు ముగ్గురు కూడా ఒక చోట చేరి ఆవిడకి వారి తరఫున ఆత్మీయంగా చిరు సత్కారంగా ఒక దుశ్శాలువాని కప్పారు. ధన్యవాదాలు.
దుర్గా దుర్గా తెలియపరుచున్నాడు. మేడం గారు దయచేసి వేదిక మీదకి రావాలి. రాజ్యలక్ష్మి ముందు మేడం గారు తీసుకోండి. ఇప్పటి వరకు సన్మాన గ్రహీతలు అందరూ దయచేసి ప్లీజ్ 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 ఒకసారి వేదిక మీద రండి. ఇంకెవరున్నారు?
Sir, madam madam.
కళాకారుల సంఘం వారి తరఫున ఆత్మీయ పురస్కారం. అనాథ బాల బాలికలను హక్కున చేర్చుకుని వారి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును అందిస్తూ సమాజ సేవకురాలు, కుల మత భేదాలను నిరసిస్తూ కత్తి చూపించిన ధీర వనిత, పదునైన వ్యక్తీకరణతో మహిళల హృదయాన్నిత్యాన్ని ప్రతిబింబించే కథలంగా వినిపిస్తున్న ప్రగతిశీలే, గ్రామీణ కళాశాల యువతులకు అవగాహన సదస్సులు నిర్వహిస్తూ జీవితం పట్ల స్పష్టమైన దృక్పథాన్ని కలిగిస్తున్న అభ్యుదయవాది, చేరదీసి పెంచుతున్న పిల్లల నివాసం బొమ్మరీలునే తన ఇంటి పేరుగా మార్చుకున్న మాతృమూర్తి శ్రీమతి రాజ్యలక్ష్మి గారికి జిల్లా రంగభూమి కళాకారుల సంఘం వారి తరపున సభక్తికంగా అందిస్తున్న ఆత్మీయ పురస్కారం.
స్త్రీ చుట్టూ తిరుగుతుంది. ఆకాశంలో సగం, అవనిలో సగం, పురుషుల్లో సగం. ఎందుకంటే మనము శివపార్వతులు, శివుడు కూడా తన శరీరంలో అర్ధభాగాన్ని తన సతీమణికి ఇవ్వడం జరిగింది. అలాగే సీతారాములు కానివ్వండి, రాధాకృష్ణులు కానివ్వండి, అందరూ దేవుళ్ళు కూడా, దేవతలు కూడా, ముఖ్యంగా మన భారతదేశంలో దేవతలందరూ కూడా స్త్రీమూర్తులే.
మరి అందరినీ కూడా మనం పూజిస్తాము, కానీ బయటకు కనిపించే స్త్రీని మాత్రం మనము ఎంతవరకు గౌరవిస్తున్నాం అనేది మీరందరూ కూడా, ఎందుకంటే అందరూ పెద్దవాళ్ళే ఉన్నారు కాబట్టి ఆలోచించాల్సిన విషయం. ఈ రోజున స్త్రీ నాలాగా బయటకు వచ్చి ఇలా మీ ముందు మాట్లాడామంటే దానికి కారణం మీ అందరి యొక్క కుటుంబం యొక్క సహాయ సహకారాలే. ఎల్లప్పుడూ కూడా అది మీకు మాకు ఉండాలి. ప్రతి పురుషుని యొక్క విజయం వెనుక స్త్రీ ఎలాగైతే ఉంటుందో, తన భర్త గొప్పవాడు కావాలి, 10 మంది చేత కొనియాడబడాలని స్త్రీ ఎలాగైతే ఆలోచిస్తుందో, ఆశిస్తుందో, అలాగనే అవకాశం ఉండే స్త్రీలు కనుక బయటకు వచ్చే వాళ్ళకి కనుక అవకాశం వస్తే కనుక పురుషులు కానివ్వండి, అది తల్లిదండ్రులు, అలాగనే తోడబుట్టువులు, మరి భర్త అందరూ కూడా సహకారం ఉంటే ఆమె ఎంత స్థాయికైనా ఎదగలదని చెప్పేసి మనకు అనేక సందర్భాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు సమాన ఉద్యోగ అవకాశాల్లో కానివ్వండి, చదువులో కానివ్వండి, అన్నింటిలో కూడా మీరందరూ కూడా, మేము కూడా మీతో సమానం అన్నట్లుగా మరి పోరాడుతున్నారు. అలాగనే అన్నింటిలో కూడా అన్ని రంగాలు ముందుకెళ్తున్నారు. ఈరోజు మరి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కూడా లేడీస్ ఉన్నారు. ఇవన్నీ జరగాలని అంటే ముందు సమాజము స్త్రీని కూడా ముందుకు ఎదగనివ్వాలని చెప్పేసి ఈ యొక్క చిన్న విషయం, చిన్న విన్నపం మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.